Mr. Kubera, turn your business dreams into reality.
Hi, hello, welcome to Mr Kubera. నేను మీ KP Reddy, entrepreneur and business coach. Hi viewers, ఎలా ఉన్నారు? మనం మిస్టర్ కుబేరా ఛానల్లో బిజినెస్కి సంబంధించి, మనీకి సంబంధించి నాలెడ్జ్ ఇస్తూ ఉన్నాం. ఫస్ట్ టైం కానీ మీరు మన వీడియో చూస్తూ ఉంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనీ సిరీస్లో ముఖ్యంగా ఇప్పుడు జూలై ఎండింగ్ కల్లా ట్యాక్స్ వల్ల అందరూ కూడా ట్యాక్స్ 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 అంటూ ఉన్నారు. కాబట్టి మొన్న కొత్తగా బడ్జెట్లో న్యూ ట్యాక్స్ రెజ్యూమేలో ఎలాంటి చేంజెస్ వచ్చినాయి, అలానే ట్యాక్స్కి ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమే వెళ్ళాలా, new tax regime వెళ్ళాలా, ఇలాంటి డౌట్స్ అన్నిటికీ ఈరోజు మనం ఈ సెషన్లో చూద్దాం. 6 లక్షల వరకు ఇన్కమ్ ఉన్నా కూడా ఎలాంటి ట్యాక్స్ కట్టకుండా మనం ఎలాంటి డిడక్షన్స్, ఎగ్జామ్షన్స్ చేయొచ్చు అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. 16 లక్షలు ఉన్నా కూడా ఎలా జీరో చేస్తాం అనేది అన్ని సెక్షన్లతో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చివరి వరకు వీడియో చూడండి. అయితే ఫస్ట్ మనం లేటెస్ట్గా వచ్చిన బడ్జెట్లో న్యూ ట్యాక్స్ రెజ్యూమేలో ఇచ్చిన బెటర్ బెనిఫిట్స్ ఏంటనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. జనరల్గా మనకి స్టాండర్డ్ డిడక్షన్స్ అనేది ఓల్డ్ రెజ్యూమేలో అయితే మనకి కేవలం 50,000 మాత్రమే ఉండేది. ఇందులో 75,000 వరకు ఇచ్చారు. అలానే ట్యాక్స్ స్లాబ్స్ ఒకసారి న్యూ ట్యాక్స్ రెజ్యూమేలో మనం చూస్తే ముఖ్యంగా 0 to 3 lakh మనం నిల్, అలానే 3 to 7 5%, 7 to 10 10%, 10 to 12 15%, 12 to 15 20%, 15 above 30%. అలానే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అప్ టు 7 lakh వరకు ఇక్కడ రిబేట్ అనేది ఇది వరకు అప్ టు 5 lakh వరకే ఉండేది, ఇది అప్ టు 7 lakh వరకు అప్డేషన్ ఇచ్చారు. రెండోది రిబేట్ ఇదివరకు 12,500 మాత్రమే ఉండేది, ఇప్పుడు 25,000 చేశారండి. ముఖ్యంగా మెయిన్గా ఈ న్యూ ట్యాక్స్ రెజ్యూమేలో ఎవరికి బెనిఫిట్ అంటే ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమ్తో మనం కంపేర్ చేస్తే మీరు కానీ ఫైనాన్షియల్గా ఎలాంటి ప్లానింగ్ కానీ చేయకపోయినట్లయితేనే న్యూ ట్యాక్స్ రెజ్యూమేకి వెళ్ళాలి. అలానే ఎవరైతే 8-9 లక్షలు ఉంటారో వాళ్ళు మాత్రమే న్యూ ట్యాక్స్ రెజ్యూమేలో వెళ్ళండి. ఎందుకంటే న్యూ ట్యాక్స్ రెజ్యూమేలో మీకు 80C కానీ 80D కానీ ఎలాంటి ఎగ్జామ్షన్స్, ఎలాంటి డిడక్షన్స్ మీకు అప్లై అవ్వండి. కాబట్టి మీరు ఖచ్చితంగా బిలో 9 lakh, 8 lakh, 7.75 కానీ ఉంటే మీకు రిబేట్ కూడా వర్తిస్తుంది. సింపుల్గా మీరు న్యూ ట్యాక్స్ రెజ్యూమేకి వెళ్ళండి. అలా కాదు మీది శాలరీ కానీ అబౌట్ 10, 12 అప్ టు 16, 20 అలాగానే ఉంటే మీరు ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమేకి వెళ్ళండి. ఇప్పుడు మనం ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమే గురించి ఒకసారి చూద్దాం. ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమేలో ముఖ్యంగా స్టాండర్డ్ డిడక్షన్ వచ్చేసి 50,000 మాత్రమే. ఇక్కడ 0 to 3 నిల్లండి, 3 to 6 5%, 6 to 9 10%, 9 to 12 15%, 12 to 15 20%, 15 and above ఇక్కడ కూడా 30%. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అప్ టు 5 lakh మాత్రమే, అది కూడా 12,500 అనేది మీకు రిబేట్ వర్తిస్తుంది. 16 లక్షల వరకు కూడా మీరు ఇన్కమ్ ఉన్నా కూడా ఎలాంటి ట్యాక్స్ కట్టకుండా పూర్తిగా జీరో ఎలా చేయొచ్చు, ఎలాంటి ఎగ్జామ్షన్స్ అలానే డిడక్షన్స్ ఏ ఏ సెక్షన్లో ఎలా ఉపయోగించుకోవాలనేది చాలా కంప్లీట్గా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం 16 లక్షలు తీసుకుందాం. ఇందులో ఫస్ట్ మీరు స్టాండర్డ్ డిడక్షన్ అనేది old tax regime ప్రకారం మనకి 50,000 రూపాయలు. నేను ఇక్కడ కంప్లీట్గా ఒక షీటు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను, మీరు ఒకసారి అది అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి స్టాండర్డ్ డిడక్షన్ తర్వాత మీకు 80C, 80Cలో మీరు అప్ టు 1,50,000 అనేది మీరు ఇందులో ఎగ్జామ్స్ తీసుకోవచ్చు. దీనిలో ముఖ్యంగా ఏమేమి ఉంటాయంటే ముఖ్యంగా LIC insurance premiums అండి. ఇక్కడ మీరైనా పిల్లల మీద కానీ లేకపోతే మీ తల్లిదండ్రులు కడుతున్నా కానీ LIC policies అన్ని, అలానే యులిప్ రిలేటెడ్వి, అలానే టర్మ్ ఇన్సూరెన్స్ కూడా ఇందులో వస్తుంది. తర్వాత మీరు ఎఫ్డీస్ 5 ఇయర్స్కి ఏదైతే మీరు ఎఫ్డి చేస్తారో ఎఫ్డి కూడా 80Cలోనే వస్తుంది మీకు. తర్వాత మీరు ఈపీఎఫ్, తర్వాత PPF, EPF, అలానే మీరు NPS. NPS ఏంటంటే ఇక్కడ మీకు నేషనల్ పెన్షన్ స్కీమ్. మీరు NPSలో 1,50,000 అండ్ అబోవ్ కానీ ఉంటే మీరు 80CCD1B, ఇందులో మీరు 1,50,000 కన్నా అబోవ్ ఉన్నప్పుడు ఒక 50,000 వరకు ఇందులో మనం చూయించుకోవచ్చు అండి. ఈ సెక్షన్ మీకు అందుకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి 80CCD2, ఇందులో ఏంటంటే మీ కాంట్రిబ్యూషన్ కాకుండా ఎంప్లాయర్ కాంట్రిబ్యూషన్, అంటే డైరెక్ట్ మీకు ఏదైతే శాలరీ వస్తుందో ఆ కంపెనీ దగ్గర నుంచి మీ బేసిక్ శాలరీ మనం ఇక్కడ 16 లక్షలు తీసుకున్నాం కాబట్టి సింపుల్గా మీరు తీసుకున్నా కానీ 70,000 వరకు మీరు ఏదైతే ఎంప్లాయర్ కాంట్రిబ్యూషన్ వస్తుందో దాన్ని మీరు 80CCD2లో మీరు చూయించుకోవచ్చు. ఇక్కడ ఈ సెక్షన్ కింద మీకు ట్యాక్స్ ఎగ్జామ్స్ అవుతుంది. నెక్స్ట్ 80D. 80D ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించండి. పూర్తిగా మీకు హెల్త్కి సంబంధించి మీరు మీ పిల్లలకు సంబంధించి మరియు కుటుంబంలో మీకు కానీ పేరెంట్స్ కానీ ఉంటే జనరల్గా వారు 60 బిలో ఉంటే ఒకటి, 60 అబవ్ ఉంటే ఒకటి అండి. మీరు జనరల్గా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంలో మొత్తం కూడా మీకు 25,000, అలానే మీ పేరెంట్స్కి 25,000 అప్ టు 50,000 వరకు చేయొచ్చు. లేదు వాళ్ళు సీనియర్ సిటిజన్ అయితే 25,000 మీకు, 50,000 వాళ్ళకి చూపించవచ్చు. మీరు సీనియర్ సిటిజన్ అయ్యి పేరెంట్స్ కూడా సీనియర్ సిటిజన్ అయితే అప్ టు 1 lakh వరకు ఉంటుంది. కానీ most of the time health ఇన్సూరెన్స్కి ఎవరైనా కూడా అప్ టు 30,000 వరకే మనం తీసుకుంటాం. కాబట్టి టేబుల్లో నేను 30,000 మీకు చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి మీరు 80E. 80E ఏంటంటే ఎడ్యుకేషన్ లోన్ ఏదైనా కానీ మీరు హైయర్ ఎడ్యుకేషన్స్ కానీ తీసుకుంటే ఇందులో ఏదైతే ఇంట్రెస్ట్ పే చేస్తూ ఉన్నారో ఈ ఇంట్రెస్ట్ మొత్తానికి కూడా నో లిమిట్ అండి. ఎంతైతే మీరు ఇంట్రెస్ట్ పే చేస్తూ ఉన్నారో మొత్తం కూడా ఇందులో చూపించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మీకు 80E కింద 1,50,000 వరకు నేను చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ 80EEB, మీరు కానీ ఎలక్ట్రికల్ వెహికల్ కానీ తీసుకుంటే అప్ టు 1,50,000 ఏదైతే మీరు ఇంట్రెస్ట్ పే చేస్తూ ఉన్నారో అది ఇక్కడ మీరు ఎగ్జామ్షన్ తీసుకోవచ్చు. హోమ్ లోన్ మీద మీ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో సెక్షన్ 24B కింద అప్ టు 2 lakhs వరకు మీరు ఇంట్రెస్ట్ ఏదైతే పే చేస్తూ ఉన్నారో దానికి కూడా మీరు ఎగ్జామ్షన్ తీసుకోవచ్చు. తర్వాత హెచ్ఆర్ఏలో జనరల్గా మీకు ఎలా ఉంటుందంటే 3 టైప్స్ ఉంటాయండి. మెట్రో సిటీస్లో ఉంటే 50% ఆఫ్ బేసిక్, అలానే మీరు కానీ నాన్ మెట్రోలో ఉంటే 40% ఆఫ్ the basic salary, అలానే మీరు కానీ రెంట్ ఏదైతే పే చేస్తూ ఉన్నారో రెంట్ పే చేసేది మైనస్ 10% ఆఫ్ the minimum me salary ఏదైతే ఉందో అది, ఈ మూడిట్లో ఏది తక్కువగా ఉంటుందో అది తీసుకోవడం జరుగుతుంది. జనరల్గా మీరు మనం తీసుకున్న ప్యాకేజీ ప్రకారం 20,000 పర్ మంత్ అనేది తీసుకుంటే మనం కంప్లీట్గా 2,40,000 అనేది ఇక్కడ ఎగ్జామ్షన్ కింద నేను ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. దీని తర్వాత చాలా తక్కువ మంది ఉపయోగించే ఇంకా సెక్షన్స్ ఏంటంటే మీకు కానీ సేవింగ్ అకౌంట్స్ ఉంటే 80TTA కింద మీరు ఏదైతే మీ సేవింగ్ అకౌంట్లో వచ్చే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అప్ టు 10,000 వరకు మీరు చూపించవచ్చు. సో మనం కంప్లీట్గా ఇప్పుడు ఏదైతే డిస్కస్ చేసామో మొత్తం కూడా ఇక్కడ నేను టేబుల్లో చూపిస్తూ ఉన్నాను. మొత్తంగానే మీరు ఎగ్జామ్ చేస్తే 11 లక్షల వరకు వస్తుందండి. మనం 16 లక్షలు ఏదైతే తీసుకున్నామో 16 లక్షల్లో నుంచి 11 లక్షలు పోగా మీకు 5 లక్షలు, 5 లక్షలు అంటే మనకి old tax regime ప్రకారం మీరు 5 లక్షలు అప్ టు ఉంటే మీకు రిబేట్ అనేది వర్తిస్తుంది 12,500 వరకు. కాబట్టి సింపుల్గా మీరు ఎలాంటి ట్యాక్స్ కట్టకుండా మీరు ఎగ్జామ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం క్వశ్చన్ పేపర్కి ఆన్సర్ నింపినట్టు అన్ని సెక్షన్స్ మనం వాడుకున్నాం. కానీ మోస్ట్ ఆఫ్ the time ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన 3 పాయింట్లు ఉన్నాయండి. ఒక పాయింట్ వచ్చేసి మీరు హోమ్ లోన్ కానీ తీసుకుంటూ ఉంటే హెచ్ఆర్ఏ మనం ఎలా చూపిస్తూ ఉంటాం. హెచ్ఆర్ఏ అనేది మీరు చూపించాలంటే ఖచ్చితంగా మీరు ఏదైతే రెంట్కుంటూ ఉంటున్నారో అక్కడ కాకుండా వేరే సిటీలో మీరు కానీ ఇల్లు కట్టుకుంటూ ఉన్నప్పుడు మాత్రమే మనం అది చూపించవచ్చు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. మీరు హెచ్ఆర్ఏ చూపిస్తూ ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ అవ్వచ్చు లేదా మీరు ఇంట్రెస్టెడ్ అమౌంట్ అవ్వచ్చు. ఈ మూడు ఉపయోగించుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ అద్దె కడుతున్నట్టు చూపించాలి. వేరే దగ్గర సిటీలో మాత్రమే మీరు ఇల్లు కట్టుకున్నప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుంది. అలానే చాలా మందికి ఎడ్యుకేషన్ లోన్ ఉండకపోవచ్చు, చాలా మంది ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకోకపోవచ్చు. కాబట్టి ముఖ్యంగా మనం ట్యాక్స్ చాలా ఈజీగా సేవ్ చేసుకోవాలంటే 80Cని మీరు ఎక్కువగా ఉపయోగించుకోండి. దాని తర్వాత ఎన్పిఎస్ ఏదైతే ఉందో ఎన్పిఎస్ మీరు యూజ్ చేసుకోవటం వల్ల తర్వాత హెచ్ఆర్ఏ చాలా కామన్గా ఉంటుంది. ఇలా చూసుకున్నా కానీ 7 lakh ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఈజీగా చూపించుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో మీకు 16 లక్షల శాలరీ ఉన్నా కానీ చాలా ఈజీగా మీరు వితౌట్ అన్ని సెక్షన్లు కానీ మీరు కరెక్ట్గా చూపించుకుంటే ఎలాంటి ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు. అలానే ఇక్కడ రిబేట్ గురించి ముఖ్యంగా new tax regime ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మీరు కానీ ఎలాంటి ఫైనాన్షియల్ ప్లానింగ్ కానీ చేయకపోయినట్లయితే కంప్లీట్గా బిలో 8 lakh ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అప్ టు 7.75 ఈ శాలరీ కానీ మీరు ఉంటే ఖచ్చితంగా మీరు న్యూ ట్యాక్స్ రెజ్యూమేని సెలెక్ట్ చేసుకోండి. కాబట్టి ఫ్రెండ్స్, అర్థమైంది కదా పూర్తిగా ట్యాక్సెస్ అంటే ఏంటి, ఏ ఏ సెక్షన్స్ ప్రకారం మనం ఎలా ఉపయోగించుకోవచ్చు, ప్రతి సెక్షన్ కూడా ట్యాక్సెస్ అనేది తెలుసుకోవటం వల్ల ముఖ్యంగా మీరు ప్రతి సంవత్సరం కూడా మీ ట్యాక్స్ అనేది గవర్నమెంట్కి కట్టకుండా మనకి లీగల్గా ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో మనం ఎక్కడైతే కట్టకుండా ఎగ్జామ్ చేయొచ్చో లీగల్గా మనం ఉపయోగించుకోవచ్చండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన జీవితంలో ఎర్న్ చేసే ప్రాసెస్లో ట్యాక్సెస్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకోవటం వల్ల మీకు ప్రతి సంవత్సరం కూడా ఇది యూజ్ఫుల్ అవుతుంది. మీరు మీ ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసేటప్పుడు ఎక్కడ ఎంతెంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడైతే మనకి ట్యాక్స్ ఉపయోగపడుతుంది, ఎప్పుడైతే ఒక సెక్షన్ క్యాప్ ఫిల్ అవుతుందో దానికి మించి ఇంకో సెక్షన్లోకి వెళ్ళటం మాత్రమే మీకు అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ మీరు తెలుసుకోవటం వల్ల మీ లైఫ్లో మీరు ఒక బిలీనియర్ అవటానికి అవ్వచ్చు, మీరు ఎర్న్ చేయడానికి అవ్వచ్చు, ఖచ్చితంగా ఇవన్నీ ఉపయోగపడతాయి. ఫ్రెండ్స్, వెంటనే వీడియో కానీ నచ్చితే చాలామందికి జూలై 31 వరకు మనకి ట్యాక్సెస్ గురించి ఉందండి. ఇంకెవరన్నా ఉంటే ఈ సెక్షన్ తెలుసుకుంటారు. ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Signing off, bye.